హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను friends. Plain blouse stitching complete అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ చూసారా, రౌండ్ షేప్ ఇలా రావాలి. ఆర్మ్ హోల్ కర్వ్ కానీ బ్లౌజ్ అనేది ఇలా నీట్గా రావాలి. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా ఇవ్వాలి. హెమ్మింగ్ వేసుకున్న తర్వాత హెమ్మింగ్ పట్టి అనేది ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా నీట్గా రావాలి. ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టుగా రాకూడదు. చూసారా, సైడ్ జాయింట్ ఇలా స్ట్రైట్గా రావాలి. సైడ్ జాయింట్ స్టిచ్ ఉంటుంది చూసారా, క్రింది వైపున బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఇలా స్ట్రైట్గా రావాలి. అంటే ఈక్వల్గా రావాలి క్రింది వైపున. చూసారా, ఇలా రావాలి, ఎక్కడ ఎక్కువ తక్కువలు రాకూడదు. ఇలా బ్లౌజ్ని మనం ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున ఫోర్ లేయర్స్ ఈక్వల్గా రావాలి. బ్లౌజ్ ఫిట్టింగ్ ఫినిషింగ్ ఇంత పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో చూద్దామా ఫ్రెండ్స్. ప్లెయిన్ బ్లౌజే కదా ఏం చూద్దాంలే అని మాత్రం అనుకోవద్దు ఫ్రెండ్స్. బిగినర్స్కి ప్లెయిన్ బ్లౌజ్ ఒక్కటి నేర్చుకుంటే చాలు, అన్ని బ్లౌజెస్ని కట్ చేసి స్టిచ్ చేసుకోగలరు. కాబట్టి మనకి బేసిక్ నాలెడ్జ్ ప్లెయిన్ బ్లౌజ్లోనే ఉంటుంది. కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్ని పర్ఫెక్ట్ ఫినిషింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ని క్రింది వైపున పట్టీ కోసం రెండు ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసుకోవాలి. రైట్ సైడ్కి ప్లేస్ చేసుకొని రైట్ సైడ్ పై వైపున ఇలా స్ట్రైట్ పీస్ని ప్లేస్ చేసి, నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ స్ట్రైట్ పీస్ని టర్న్ చేసుకొని పై వైపున ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా పై వైపున స్టిచ్ వేయడం వలన ఈ స్ట్రైట్ పీస్ అనేది ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఇలా నెయిల్తో నీట్గా రబ్ చేసుకోవాలి. పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు ఈ వీడియో చూస్తూ బ్లౌజ్ని ఇంత పర్ఫెక్ట్ ఫినిషింగ్ వచ్చేలా స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు స్టిచ్ చేసుకొని ఎలా వచ్చిందో నాతో కామెంట్స్లో చెప్తారు కదూ. బిగినర్స్కి చాలా యూస్ఫుల్ వీడియో, ఓకేనా ఫ్రెండ్స్. కరెక్ట్గా నేను ఫోల్డింగ్ ఎలా అయితే ఫోల్డ్ చేశానో ఖర్చు దగ్గరికి రెండో ఫోల్డింగ్ ఇవ్వాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఇంప్రెషన్ కనిపిస్తుంది కదా, రెండు సైడ్స్ ఇంప్రెషన్ కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ డీప్ కంటే ముప్పావు ఇంచ్ లేదా వన్ ఇంచ్ క్రిందికి వచ్చేలా డాట్ని మార్క్ చేసుకోవాలి. ఎందుకు వన్ ఇంచ్ తక్కువ మార్క్ చేసుకోవాలి అనుకుంటారేమో, బ్యాక్ నెక్ డీప్ కంటే క్రిందికి మార్క్ చేసుకోవాలి. సపోజ్ ఇలా కరెక్ట్గా బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉందో అంతవరకు మీరు మార్క్ చేసుకుని డాట్ని స్టిచ్ చేశారు అంటే బ్యాక్ నెక్ షేప్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది. అంటే రౌండ్ షేప్ అనేది కొంచెం ఇలా లాగినట్టుగా వస్తుందన్నమాట. అందువల్ల డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు రెండు డాట్స్ ఒకే హైట్లో తీసుకోవాలి. పావు ఇంచి ఖర్చుతో ఫస్ట్ చివరికి ఈ విధంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా స్టిచ్ వేసిన తర్వాత పై వైపున నెయిల్తో ఇలా రబ్ చేసుకోవాలి.
ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న మెజర్మెంట్ బ్లౌజ్ కంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా లూజ్ రావాలి కదా, అందువల్ల ఇక్కడ మార్కింగ్ కంటే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఇవ్వాలి. రెండు సైడ్స్కి హాఫ్ ఇంచ్ లూజ్ వచ్చేస్తుంది. అలాగే frontpart కూడా రెండు సైడ్స్ మనం ఒక పావు ఇంచ్ లూజ్ ఇచ్చేస్తే అక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా లూజ్ వస్తుంది. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్కి ఇలా చిన్న జాయింట్ అయితే వేసేసుకున్నాను. క్రింది వైపున నేను వన్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, కటింగ్లో కరెక్ట్గా ఒక ఇంచుకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని పావు ఇంచి ఖర్చుతో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసి ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇలానే సెకండ్ క్లాత్ కూడా పావు ఇంచి ఖర్చుని ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా ఫస్ట్ నుంచి చివరి వరకు పావు ఇంచి మాత్రమే ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ మీరు ఖచ్చితంగా ఒక ఇంచుకి క్రింది వైపున మార్క్ చేసుకోండి, అప్పుడు ఈజీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? లోతు తీసుంటాం కదా, లోతు తీసిన సైడు రెండు సైడ్స్ కరెక్ట్గా వస్తున్నాయా లేదా చెక్ చేసుకోవాలి. మనం టక్స్ ఇచ్చి ఉంటాం కదా, అంటే లోతు తీసిన సైడు రెండు టక్స్ పాయింట్స్ పక్క పక్కనే రావాలన్నమాట. అలా వచ్చాయి అంటే ఎదురెదురుగా వస్తాయి. ఓకేనా? ఇలా ప్లేస్ చేసుకుని మనం వన్ ఇంచ్కి మార్క్ చేసాం కదా, మార్కింగ్ దగ్గరికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే క్రింది వైపు నేను ఈ క్లాత్ కూడా మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ దగ్గరికి నెయిల్తో ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. కరెక్ట్గా మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసుకుంటే లోతు తీసిన సైడు ఎదురెదురుగా రావాలి. చూసారా? ఇలా చెక్ చేసుకోవాలి. లేదంటే ఇలా చెక్ చేసుకుంటే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు కరెక్ట్గా వస్తాయి. సపోజ్ మీరు చెక్ చేయకుండా స్టిచ్ చేశారంటే ఎడమ వైపు కానీ కుడి వైపు కానీ రెండు ఒకే సైడ్కి వచ్చేస్తాయి. అర్థమైందా ఫ్రెండ్స్? నెక్స్ట్ frontpart డాట్స్ని మార్క్ చేసేటప్పుడు మిడిల్లో నేను డాట్ కోసం టక్స్ ఇచ్చాను చూసారా, ఆ టక్స్ దగ్గరికి కరెక్ట్గా రెండు ముప్పావు ఇంచెస్కి ఫస్ట్ డాట్ హైట్ తీసుకుంటున్నాను. ఓకేనా? కరెక్ట్గా నేను టక్స్ ఇచ్చాను కదా, టక్స్ మిడిల్లోకి రెండు సైడ్స్ క్లాత్ కరెక్ట్గా వచ్చేలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ కప్పు వెడల్పు వచ్చేసి ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ మీడియంగా ఉంది కాబట్టి ఒకటి పావు ఇంచెస్ సరిపోతుంది. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా క్రాస్గా కలుపుకోవాలి. ఈ మార్కింగ్స్ అన్నీ మీకు అర్థం అవడం కోసమే ఫ్రెండ్స్. నెక్స్ట్ సెకండ్ డాట్ కోసం క్లాత్ని కరెక్ట్గా రెండు సైడ్స్కి ఇలా ఫోల్డ్ చేసినప్పుడు మనకి ఇంప్రెషన్ కనిపిస్తూ ఉంది కదా, ఇక్కడ రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఫ్రంట్ సైడ్ ఒక పావు ఇంచు ఖర్చుని ఇచ్చాం కదా హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ కోసం, అందువల్ల నేను మూడు ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ థర్డ్ డాట్ కోసం ఫస్ట్ డాట్కి క్రాస్గా మూడు ముప్పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అర్థమైందా? ఈ మూడు డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు మీకు కూసిగా కావాలి అంటే ఈ మూడు డాట్స్ని దగ్గరగా స్టిచ్ వేసుకోండి. లేదు మీకు రౌండ్గా కావాలి అంటే ఈ మూడు డాట్ మిడిల్లో కొంచెం గ్యాప్ వచ్చేలా, అంటే క్రింది వైపుకి మూడు డాట్స్ని అడ్జస్ట్ చేసుకొని మిడిల్లో ఒకటిన్నర లేదా రెండు ఇంచెస్ గ్యాప్ వచ్చేలా మార్క్ చేసుకోండి. అప్పుడు రౌండ్గా వస్తుంది. లేదు మీకు షార్ప్గా కావాలి అంటే ఈ మూడు డాట్స్ దగ్గరకు వచ్చేలా స్టిచ్ వేసుకున్నారు అంటే మీకు షార్ప్గా కావాలంటే షార్ప్గా వస్తుంది, లేదు రౌండ్గా కావాలంటే రౌండ్గా వస్తుంది. సెకండ్ క్లాత్ మీద ఇంప్రెషన్ రావడం కోసం ఇలా హ్యాండ్తో ప్రెస్ చేస్తే ఈ ఇంప్రెషన్ అనేది నీట్గా సెకండ్ క్లాత్ మీద కూడా వస్తుందన్నమాట.
ఇలా మార్క్ చేశాను కదా, మార్క్ చేసుకున్న విధంగా డాట్స్ స్టిచ్ వేసేటప్పుడు రెండు సైడ్స్ క్లాత్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకోవాలి. frontpart క్రాస్ ఉంటుంది కాబట్టి గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకొని డాట్ని ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ డాట్ క్లాత్ని చూసారా, ఈ క్లాత్ని ఖర్చు వైపుకి ఇలా ఫోల్డ్ చేసి ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. మీకు నీట్గా అర్థమవడం కోసం వీడియోని వీలైనంత స్లోగా పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ప్రెస్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. బిగినర్స్ కోసం చాలా టైం తీసుకొని మీకోసమే plain blouse స్టిచ్చింగ్ కటింగ్ అయితే పోస్ట్ చేశాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ కటింగ్ ఇంట్రెస్ట్ ఉంది, స్టిచ్చింగ్ చూస్తున్నారు అంటే ఈ బ్లౌజ్ కటింగ్ ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. లేదా బిగినర్స్ క్లాసెస్ అని ప్లేలిస్ట్ ఉంది, అక్కడైనా చెక్ చేసుకోండి. ఓకేనా? బిగినర్స్ కోసమే స్పెషల్గా ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ సెకండ్ డాట్ని పావించి ఖర్చుతో క్రాస్గా స్టిచ్ వేస్తున్నాను. నెక్స్ట్ థర్డ్ డాట్ని ఫస్ట్ డాట్కి క్రాస్గా ఇలా పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా డాట్ని స్టిచ్ వేసిన తర్వాత పై వైపున నెయిల్తో ఈ విధంగా మనం రబ్ చేయాలన్నమాట. ఇలా రబ్ చేస్తే ఈ డాట్స్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఓకేనా? సేమ్ అలానే సెకండ్ క్లాత్ కూడా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. క్లాత్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఖర్చు వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి. ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్కి లెఫ్ట్ సైడ్ వచ్చింది అనుకోండి, సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్కి రైట్ సైడ్కి రావాలి. అంటే ఎడమ చేతి వైపు డాట్స్ స్టిచ్ వేస్తే సెకండ్ సైడ్ వచ్చేసి కుడి చేతి వైపుకి రావాలి. ఒకసారి చెక్ చేసుకోండి, లేదంటే రెండు ఎడమ చేతి వైపు లేదా కుడి చేతి వైపు అయిపోతాయి. డాట్స్ స్టిచ్ చేశాక frontpart పొడవు కరెక్ట్గా వచ్చిందా లేదా, మిడిల్లో డాట్ ఎదురెదురుగా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉండాలి కదా, ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ క్రిందికి జారకుండా, అందువల్ల నేను ప్యాంట్ క్లాత్ తీసుకున్నాను. ప్యాంట్ క్లాత్ పై వైపున నేను ముందుగా కట్ చేశాను కదా ఒరిజినల్ క్లాత్లో, ఈ క్లాత్లో తీసుకున్న ఈ షేప్ బెల్ట్ని ఎదురెదురుగా టక్స్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇలా నేను కటింగ్లో హాఫ్ ఇంచి ఖర్చునిచ్చాను కాబట్టి హాఫ్ ఇంచి ఖర్చుతో స్ట్రైట్గా రెండు షేప్ బెల్ట్స్ ఎదురెదురుగా రావాలి. ఒక షేప్ బెల్ట్కి మనం ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ షేప్ బెల్ట్కి కూడా అదే స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి. రెండు షేప్ బెల్ట్స్ ఒకే విధంగా రెడీ అవ్వాలి. ఒక షేప్ బెల్ట్కి మనం ఎలా అయితే స్టిచ్ వేస్తున్నామో సెకండ్ షేప్ బెల్ట్కి కూడా అదే స్టిచ్ వేయాలి. ఒక షేప్ బెల్ట్ని స్టిచ్ చేసి సెకండ్ షేప్ బెల్ట్ని మళ్ళీ స్టిచ్ చేసుకుందాంలే అని అనుకుంటే రెండు ఎడమ చేతి వైపైనా అయిపోతాయి, కుడి వైపుకైనా అయిపోతాయి. కాబట్టి ఒక షేప్ బెల్ట్కి ఏ స్టిచ్ అయితే వేస్తున్నారో సెకండ్ షేప్ బెల్ట్కి కూడా అదే స్టిచ్ వేసుకోండి. కన్ఫ్యూజన్ లేకుండా రెండు షేప్ బెల్ట్స్ ఎదురెదురుగా వస్తాయి.
నెక్స్ట్ ఇలా టర్న్ చేసుకొని ఇలా బ్యాక్ సైడ్కి షేప్ బెల్ట్ అనేది ఇలా టర్న్ అయింది కదా, ఇక్కడ షేప్ బెల్ట్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. మనకి ఒరిజినల్ క్లాత్లో ఇంకొక లేయర్ కానీ ఉంటే ఆ లేయర్ని కూడా ప్లేస్ చేసి స్టిచ్ వేసుకోవచ్చు. నాకైతే ఇంకొక లేయర్ అయితే లేదు ఫ్రెండ్స్, అందువల్ల ప్యాంట్ క్లాత్ని తీసుకున్నాను. షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు ఖచ్చితంగా వీలైనంత వరకు స్టిఫ్గా ఉండేలా స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే frontpart ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఈ షేప్ బెల్ట్ని మనం ఎంత స్టిఫ్గా స్టిచ్ వేసుకుంటామో ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ పొజిషన్ అనేది నీట్గా ఉంటుంది, క్రిందికి జారకుండా. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇలా షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత రెండు ఫ్రంట్ పార్ట్స్ని ఎదురెదురుగా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. అలాగే షేప్ బెల్ట్ రెడీ అయ్యాక రెండు షేప్ బెల్ట్స్ హైట్ కూడా కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ తక్కువలు వస్తే ఎక్కువగా ఉన్న క్లాత్ని కొంచెం కట్ చేసుకోండి. ఇలా ఒక షేప్ బెల్ట్ని యాడ్ చేసాం కదా, సెకండ్ షేప్ బెల్ట్ని యాడ్ చేసేటప్పుడు ఈ ఫ్రంట్ సైడ్ షేప్ బెల్ట్కి ఒక పావు ఇంచు వరకు బయట వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. అంటే ఈ frontpart క్లాత్ కంటే ముందుకి ప్లేస్ చేసుకోవాలి ట్రయాంగిల్ షేప్లో. ఓకేనా? మనం కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తామో అదే ఖర్చులు తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే నీట్గా ట్రిమ్ చేసుకోవాలి. పై వైపున ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన ఫ్రంట్ పార్ట్లో పొజిషన్ అనేది, అంటే ఈ చెస్ట్ పొజిషన్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. ఇలా పై వైపున స్టిచ్ వేసుకోవాలి, లేకపోతే లూజ్ లూజ్గా ఉంటుంది. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఒకసారి హైట్ వైజ్ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనం హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ని యాడ్ చేయడానికి ముందే ఈ రెండు ఫ్రంట్ పార్ట్స్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా, అంటే షేప్ బెల్ట్ దగ్గర కరెక్ట్గా ఉందా, మిడిల్లో డాట్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. సపోజ్ మీకు ఎక్కువ తక్కువలు వచ్చాయనుకోండి, ఇక్కడే కట్ చేసుకోండి. అలాగే మిడిల్లో డాట్ దగ్గర కూడా ఎక్కువ తక్కువలు వస్తే ఒకవేళ ఎక్కువగా ఉన్న క్లాత్కి డాట్ దగ్గర ఇంకొంచెం క్లాత్ని స్టిచ్ వేసుకోండి. ఇక్కడ హుక్స్ బెల్ట్ కోసం ఒకటిన్నర ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని సన్నగా ఫోల్డ్ చేసి ఒక ఇంచుకి రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ కాజా బెల్ట్ కోసం నాలుగు ఇంచెస్ పీస్ తీసుకొని ఫోల్డ్ చేసి రెండు ఇంచెస్కి వచ్చేలా రెడీ చేసుకున్నాను. Front part right side, hooks belt cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఫస్ట్ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపున ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా హుక్స్ బెల్ట్ని స్టిచ్ వేసుకున్నాం కదా, సేమ్ ఇలానే కాజా బెల్ట్ని కూడా కరెక్ట్గా రెండు ఇంచెస్ ఫోల్డింగ్ పీస్ ఉంది కదా, కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. frontpart రైట్ సైడ్, ఈ కాజా బెల్ట్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని పావించి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ పై వైపున ఇలా నీట్గా ట్రిమ్ చేసుకొని క్రింది వైపున క్లాత్ని లోపలికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. పై వైపున మనం ఫోల్డ్ చేయట్లేదు కాబట్టి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ ఏదైనా ఉంటే కట్ చేసేసుకోండి. కరెక్ట్గా హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ ఉండాలి, ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ ఉండాలి. ఆ విధంగా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసి ఈ విధంగా ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ పక్కనే పావు ఇంచు ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. మీ ఏరియాలో హుక్స్ బెల్ట్ ఎటువైపు వస్తుందో, కాజా బెల్ట్ ఎటువైపు వస్తుందో ఆ విధంగా మాత్రమే స్టిచ్ వేసుకోవాలి. మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్లో హుక్స్ బెల్ట్ రైట్ సైడ్ ఉంటే రైట్ సైడే ప్లేస్ చేయాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా మనకి రెండు ఫ్రంట్ పార్ట్స్ పొడవుని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువలు వస్తే ఇక్కడే ట్రిమ్ చేసుకోవాలి. నెక్స్ట్ frontpart లూజ్ని చెక్ చేసుకోవాలి. మనకి బ్లౌజ్ frontpart లూజ్ ఎంత ఉందో ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా రెండు వైపులా ఇలా మార్క్ చేసుకోవాలి. అసలు సిసలైన టాస్క్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఇంతవరకు ఒక ఎత్తు, ఇక్కడ నుంచి భుజాలు జారకుండా frontpart లూజ్ రాకుండా ఇవన్నీ చాలా టిప్స్ ఉంటాయన్నమాట. కాబట్టి మనం క్రాస్ పీసెస్ మనకి మిగిలిన క్లాత్లో అన్ని క్రాస్ పీసెస్ని రెడీ చేసుకొని ప్రతి క్రాస్ పీస్ ఒకే వెడల్పు ఉండాలి. ఓకేనా? ఫినిషింగ్ నీట్గా రావాలంటే ఈ టిప్స్ అన్నీ పాటించాలి ఫ్రెండ్స్. ప్రతి క్రాస్ పీస్ నేను ఒకటి పావు ఇంచెస్ వెడల్పు ఉండేలా తీసుకున్నాను. అలాగే ప్రతి క్రాస్ పీస్ చివర్లు ఇలా క్రాస్గా ఉండాలి, ఆ విధంగా కట్ చేసుకోవాలి. అర్థమైందా? ఇలా అన్ని క్రాస్ పీసెస్ని రెడీ చేసుకున్న తర్వాత క్రాస్ పీసెస్ని పావు ఇంచి ఖర్చుతో ఇలా నీట్గా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. మీకు ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేయడం రాలేదనుకోండి, ప్రతి క్రాస్ పీస్కి రైట్ సైడ్ ప్లేస్ చేసుకొని ఇలా క్రాస్ పీసెస్ అన్నిటిని యాడ్ చేసుకొని ఫస్ట్ చివరికి స్టిచ్ వేసుకొని క్రాస్ పీసెస్కి బ్యాక్ సైడ్ వేస్ట్ ఉంటుంది, ఆ వేస్ట్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా క్రాస్ పీస్ని రెడీ చేసుకోవాలి. Next back part right side front పార్ట్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని రెండు షోల్డర్స్ని ఒక క్లాత్ పైన ఒక క్లాత్ని ప్లేస్ చేసి మనం కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇచ్చాం కదా, అదే ఖర్చును తీసుకోవాలి. ఏ మాత్రం మీరు ఖర్చులు ఎక్కువ తీసుకున్నారు అంటే బ్లౌజ్ పాడైపోతుంది. అర్థమైందా? కరెక్ట్గా మీరు ఇచ్చిన ఖర్చుని కరెక్ట్గా తీసుకోవాలి. ఒకవేళ మీరు బిగినర్స్ అయితే హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఒక లైన్ని డ్రా చేసుకోండి, అప్పుడే స్టిచ్ వేసుకోండి. కొంచెం టైం స్పెండ్ చేయండి, ఇబ్బంది ఏమీ లేదు. ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే ఖచ్చితంగా మీరు కొంచెం ఓర్పుతో బ్లౌజ్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. నేనైతే టైలరింగ్ నేర్చుకునే కొత్తలో పేపర్ మీద కట్ చేసి పేపర్తోనే నార్మల్ నీడిల్తో నేర్చుకున్నాను ఫ్రెండ్స్. అలా నేను కొన్ని బ్లౌజెస్ని స్టిచ్ వేశాను, పేపర్తో నార్మల్ నీడిల్తో హ్యాండ్తో స్టిచ్ వేశాను. తర్వాతే నేను క్లాత్ మీద ప్రాక్టీస్ చేశాను. ఓకేనా? మీకు ఓపిక ఉంటే అలా అయినా ట్రై చేయండి. ఒకేసారి క్లాత్ మీద కట్ చేసి క్లాత్ని వేస్ట్ కాకుండా ట్రై చేయండి, మీకు యూస్ఫుల్ అవుతుందని చెప్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇలా రెండు షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత రెండు షోల్డర్స్ వెడల్పు కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. ఎక్కువ తక్కువలు వస్తే ఇక్కడే కట్ చేసుకోవాలి. Next front part right side నేను ముందుగా రెడీ చేసుకున్నాను కదా ఈ క్రాస్ పీస్ని ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్లో రౌండ్ నెక్ కాబట్టి క్రాస్ పీస్ సరిపోతుంది. ఇక్కడ ఈ క్రాస్ పీస్ రాంగ్ సైడు మన వైపుకు రావాలి. ఈ విధంగా ప్లేస్ చేసుకుని భుజాలు జారకుండా క్రింది వైపున ఫ్రంట్ పార్ట్ని కానీ పై వైపున ఈ మెడ పీస్ని కానీ అస్సలు లాగకూడదు. కొంచెం లాగినా కూడా భుజాలు జారిపోతాయి. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రీగా మూవ్ చేస్తూ ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి. మీరు బిగినర్స్ అయితే ఖర్చులు కరెక్ట్గా తీసుకోలేము, ఎక్కువ తక్కువలు వచ్చేస్తున్నాయి అని అంటే మార్క్ చేసుకోండి. ఓకేనా? కరెక్ట్గా పావు ఇంచుకి ఈ క్రాస్ పీస్ చివరికి మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని ఆ మార్కింగ్ పైననే స్టిచ్ వేసుకోండి. క్రింది వైపున క్లాత్ని కూడా లాగకూడదు, పై వైపున ఈ మెడ పీస్ని కూడా అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేయాలి. అప్పుడే మనకి హెమ్మింగ్ కూడా నీట్గా వస్తుంది. ఖర్చు కరెక్ట్గా పావించే తీసుకోవాలి. బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసినప్పుడు మనం హెమ్మింగ్ వేసుకున్న తర్వాత హెమ్మింగ్ స్టిచ్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఫస్ట్ నుంచి చివరి వరకు ఖర్చు కరెక్ట్గా తీసుకోవాలి. క్లాత్ని అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా కార్నర్స్ అంతా టక్స్ని ఇవ్వాలి. టక్స్ని ఇచ్చేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా టక్స్ని ఇవ్వండి మీరు బిగినర్స్ అయితే. ఎందుకంటే మనం వేసిన స్టిచ్ దగ్గరికి మీరు టక్స్ ఇచ్చారు అంటే రైట్ సైడ్కి క్లాత్ కట్ అయిపోతుంది. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా క్రాస్గా టక్స్ని ఇవ్వాలి, స్ట్రైట్గా టక్స్ని ఇవ్వకూడదు. చూసారా, ఇలా కొంచెం క్రాస్గా టక్స్ని ఇవ్వాలి. అప్పుడే మనకి ఈ మెడ పీస్ అనేది నీట్గా బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుంది. స్ట్రైట్గా అస్సలు టక్స్ని ఇవ్వకూడదు, కొంచెం క్రాస్గా టక్స్ని ఇవ్వాలి. టక్స్ని ఇచ్చేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా బ్యాక్ సైడ్ క్లాత్ కట్ అవుతుందేమో చూసుకుంటూ కార్నర్స్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ నీట్గా టక్స్ని ఇవ్వాలి. టక్స్ని ఇచ్చాక నెక్స్ట్ ఈ పై వైపున ఈ మెడపీస్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఫస్ట్ నుంచి చివరి వరకు నెయిల్తో ఈ విధంగా రబ్ చేసుకోవాలి. అప్పుడే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. మెడపీస్ క్లాత్ని మనం పావించుతో ఫస్ట్ స్టిచ్ వేసుకున్నాం కదా, అదే పావించుకి ఈ విధంగా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా ఈ మెడపీసు క్లాత్ని కానీ ఈ క్రింది వైపున బ్లౌజ్ క్లాత్ని కానీ అస్సలు లాగకూడదు ఫ్రెండ్స్. ఫ్రీగా మూవ్ చేస్తూ బ్లౌజ్ పీస్ పైన స్టిచ్ రాకూడదు, ఓన్లీ మెడ పీస్ పైన మాత్రమే స్టిచ్ రావాలి. ఓకేనా? అలా నీట్గా పావించికి మాత్రమే ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మెడ పీస్ చివరికి మాత్రమే స్టిచ్ రావాలి. బ్లౌజ్ పీస్ పైన స్టిచ్ వచ్చింది అంటే ఫినిషింగ్ పోతుంది. ఓకేనా? అలా కొంచెం కేర్ఫుల్గా ఎక్కడా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేయాలి. అలాగే మెడ పీస్ పైన చివరికి మాత్రమే స్టిచ్ రావాలి. ఈ మెడ పీస్ పైన స్టిచ్ వేసేటప్పుడు కూడా ఫస్ట్ నుంచి చివరి వరకు స్ట్రైట్గా రావాలి. ఎక్కడ లైన్కి దాటి కొంచెం క్రాస్గా లేదా కొంచెం మారిపోయిందనుకోండి స్టిచ్ అనేది, బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకున్నప్పుడు హెమ్మింగ్ దగ్గర కూడా ఫినిషింగ్ అనేది పోతుందన్నమాట. మీరు ఫినిషింగ్ నీట్గా వచ్చేలా ఫస్ట్ టైం నేర్చుకున్న ఇలా స్టిచ్ వేయడం నేర్చుకున్నారు అంటే మీ చేతిలో వచ్చిన ఈ ఫినిషింగ్ అనేది అస్సలు పోదన్నమాట. బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని చూసారా, ఈ క్లాత్నంతా ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసినప్పుడు నీట్గా ఉండాలన్నమాట. మెడ పీస్ అనేది ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టుగా రాకూడదు. అలాగే రెండు షోల్డర్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా మూడు ఇంచెస్ ఉంది. ఏదైనా ఎక్స్ట్రా మీకు అనిపించింది అంటే ఇలా ట్రిమ్ చేసుకోండి. మనం మెడ పీస్ని స్టిచ్ చేశాక ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టుగా రాకూడదు, ఇలా నీట్గా రావాలి.
నెక్స్ట్ ఇక్కడ ఈ రెండు క్లోజ్ కరెక్ట్గా ఉండాలి. ఎక్కువ తక్కువలు వస్తే మనం సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు కూడా ఎక్కువ తక్కువలు వస్తాయి. కాబట్టి ఈ రెండు కరెక్ట్గా వచ్చేలా, ఎక్కువగా ఉంటే కట్ చేసుకోవాలి. లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఈ షోల్డర్ దగ్గర స్టిచ్ ఉంది కదా, ఈ స్టిచ్ పైన ఈ స్లీవ్స్ పార్ట్ని ప్లేస్ చేసి మనం కటింగ్లో పాదమించి ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ ఈ రెండు క్లోత్స్ని ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్కి, బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి టక్స్ని ఇచ్చాను కదా, టక్స్ అంటే బాడీ ఫిట్టింగ్ పాయింట్ అనమాట. కరెక్ట్గా మనకి arm hole loose, chest loose ఇవన్నీ మ్యాచ్ అయ్యే పాయింట్ కదా. ఈ రెండు పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి రావాలి, అప్పుడే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా నీట్గా ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ అనేది వేసుకోవాలి. ఖర్చు కరెక్ట్గా తీసుకోవాలి. క్లాత్ని నీట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర టక్స్ పాయింట్ దగ్గర నుంచి సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి పాదమించి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడా క్లాత్ని లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఏ మాత్రం మీరు హ్యాండ్ని గట్టిగా లాగినా లేదా ఫ్రంట్ పార్ట్ని గట్టిగా లాగినా బ్యాక్ సైడ్ వ్రింకిల్స్ వచ్చేస్తాయి. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు బ్యాక్ సైడ్ ఎక్కువ వ్రింకిల్స్ వస్తున్నాయి ఎందుకు అని. ఫ్రంట్ పార్ట్ని గట్టిగా లాగినట్టుగా స్టిచ్ వేసి బ్యాక్ పార్ట్ని కొంచెం లూజ్ వదిలారు అంటే బ్యాక్ పార్ట్ దగ్గర తప్పకుండా వ్రింకిల్స్ వస్తాయి. ఓకేనా? ఇక్కడ నుంచి ఆల్రెడీ చెప్పాను కదా, ఇక్కడ నుంచి ఇంకొక ఎత్తు అనమాట. ఫిట్టింగ్ ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే ఈ టిప్స్ని పాటించాల్సిందే ఫ్రెండ్స్. అప్పుడే ఫినిషింగ్ నీట్గా వస్తుంది, ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా వస్తుంది, ఎక్కడా లూజ్ రాకుండా. ఇలా నీట్గా ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి, ఎక్కడ క్లాత్ని అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ ఫస్ట్ నుంచి చివరి వరకు ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్నాను కదా, ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక హ్యాండ్ని యాడ్ చేశాను కదా, నెయిల్తో నీట్గా ఖర్చు హ్యాండ్ వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ పై వైపున ఇలా రబ్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఆర్మ్ హోల్ కర్వ్ అనేది ఇలా నీట్గా రావాలి. ఇలా ఒక హ్యాండ్ని స్టిచ్ వేసాం కదా, సేమ్ అలానే ఇక్కడ స్టిచ్ ఉంది చూసారా, ఈ స్టిచ్ దగ్గరికి ఫ్రంట్ సైడ్కి వచ్చేలా హ్యాండ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకుని ఈ విధంగా రెండు హ్యాండ్స్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ సైడ్ జాయింట్ స్టిచ్ వేయడం కోసం హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా నేను ఒక పావు ఇంచ్ అనేది లూజ్ ఇచ్చాను. Next back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి కూడా ఒక లైన్ని డ్రా చేసుకున్నాను. బిగినర్స్కి ఈజీగా ఉంటుంది ఇలా లైన్ డ్రా చేసుకుంటే, స్ట్రైట్గా వస్తుంది. ఆ లైన్ పైననే స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇలా స్టిచ్ వేసుకుంటూ హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఫస్ట్ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. చంక క్రింది వైపున ఈ రెండు స్టిచ్చెస్ అంటే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి స్టిచ్చెస్ ఉన్నాయి కదా, ఈ రెండు స్టిచ్చెస్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. Next back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి స్ట్రైట్గా హ్యాండ్ లూజ్ వరకు స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి నేను లైన్ని మార్క్ చేశాను కదా, ఆ లైన్ మీదనే స్టిచ్ వేసుకోవాలి.
సైడ్ జాయింట్ ఇలా స్ట్రైట్గా రావాలి. నెక్స్ట్ నడుము loose, chest loose, arm hole loose, hand loose ఇవన్నీ కరెక్ట్గా మ్యాచ్ అయితేనే స్ట్రైట్గా వస్తుంది సైడ్ జాయింట్ అనేది. ఇలా స్ట్రైట్గా వచ్చింది అని అంటే ఈ బ్లౌజ్కి ఇంకా తిరిగే ఉండదన్నమాట. ఫిట్టింగ్ అంత పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో కామెంట్స్లో షేర్ చేసుకుంటారు కదూ. ఫస్ట్ బిగినర్స్ అయ్యి మీకు టైలరింగ్ అసలు టచ్చే లేదు అంటే ఖచ్చితంగా పేపర్ మీదే కట్ చేయండి, తర్వాతే బ్లౌజ్ మీద కట్ చేయండి. అలాగే ప్లెయిన్ బ్లౌజే ఫస్ట్ నేర్చుకోవాలి, అప్పుడే మీకు లైనింగ్ బ్లౌజ్ కానీ ఎలాంటి డిజైనర్ బ్లౌజెస్ అయినా ఈజీగా నేర్చుకుంటారు. మనం కటింగ్లో కరెక్ట్గా ఖర్చులు ఇచ్చాం కాబట్టి ఇక్కడ ఎక్స్ట్రా ఎక్స్ట్రా క్లాత్ లేదు చూసారా, ట్రిమ్ చేయాలి కాబట్టి చేస్తున్నాను. కటింగ్లో కరెక్ట్గా ఖర్చులు ఇవ్వాలి, ఆ ఖర్చుల్ని తీసుకుంటూ స్టిచ్ వేసుకుంటే ఈ సైడ్ జాయింట్ వైపు ఎక్కువ ఎక్కువ ఖర్చు అనేది ఉండదన్నమాట. నీట్గా ట్రిమ్ చేయాలంతే. ఇలా ఒక సైడ్ సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్నాను కదా, చూసారా ఎంత స్ట్రైట్గా వచ్చిందో సైడ్ జాయింట్. సేమ్ ఇలానే సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేసాను. చూసారా బ్లౌజ్ ఫినిషింగ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇలాంటి టిప్స్ని అయితే పాటించాల్సిందే. ఇలా స్ట్రైట్గా రావాలి, సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా రావాలి. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా వచ్చిందో. సేమ్ అలానే సెకండ్ సైడ్ హ్యాండ్ కూడా సైడ్ జాయింట్ ఇలా స్ట్రైట్గా రావాలి, ప్లస్ గుర్తు అనేది పర్ఫెక్ట్గా రావాలి. స్టిచ్చింగ్లో మీరు ఇలా ఇలాంటి టిప్స్ని పాటించారు అంటే ఇలానే బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. కాజా బెల్ట్ దగ్గర నుంచి నడుము లూజును కూడా చెక్ చేసుకోవాలి, ఎందుకంటే దారం రెడీగా ఉంటుంది కాబట్టి ఒక స్టిచ్ వేయాలంటే వేసేయచ్చు. ఇలా కాజా బెల్ట్ దగ్గర నుంచి హుక్స్ బెల్ట్ వరకు ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ చాలా ఎక్కువ వచ్చేసింది చూసారా ఫ్రెండ్స్, రెండున్నర ఇంచెస్ వరకు లూజ్ ఉంది. అందువల్ల రెండు సైడ్స్ ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా ఒక స్టిచ్ అయితే క్రాస్గా వేసేసాను. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నడుము లూజ్ అంటే కాజా బెల్ట్ దగ్గర నుంచి ఇలా నీట్గా చెక్ చేసుకుంటూ రావాలి. కరెక్ట్గా ఒక ఇంచుకి నడుము లూజ్ అనేది ఎక్స్ట్రా వచ్చింది, సరిపోయింది కదా ఫ్రెండ్స్. ఇలా నీట్గా చెక్ చేసుకోవాలి, నడుము లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి, ఆటోమేటిక్గా చెస్ట్ లూజ్ అనేది మ్యాచ్ అయిపోతుంది. సైడ్ జాయింట్ ఇలా స్ట్రైట్గా రావాలి. మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అవ్వగానే నడుము లూజ్ని ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. చూసారా, హెమ్మింగ్ కానీ ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టుగా రాకూడదు. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. Front part hooks belt and kaja belt పొడవు కూడా నీట్గా రావాలి. హెమ్మింగ్ వేసుకున్న తర్వాత ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టుగా రాకూడదు. చూసారా, నెక్ రౌండ్ షేప్ కానీ అలాగే సైడ్ జాయింట్ని స్టిచ్ చేశాక ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా రావాలి. బ్యాక్ పార్ట్ frontpart క్రింది వైపున అంటే సైడ్ జాయింట్కి ఇలా మనం స్టిచ్ వేస్తాం కదా, ఈ సైడ్ జాయింట్ క్రింది వైపును కూడా ఇలా స్ట్రైట్గా రావాలి, ఎక్కడ ఎక్కువ తక్కువలు రాకూడదనమాట. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఫినిషింగ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఇంకా అర్థం కాలేదు అంటే కామెంట్స్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో ఇంకా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.